హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ 36. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సార్, వీడియో ప్లే అవుతోంది, లోడింగ్ అయ్యింది, అవినాష్ ల్యాప్టాప్ వైపు చూస్తూ చెప్పాడు ప్రతాప్. రాఖీ వెంటనే వెళ్ళి సిస్టమ్ ముందు కూర్చున్నాడు. అవినాష్ గట్టి గట్టిగా అరుస్తూ, అవన్నీ మీకు అనవసరం. మీ ప్రాణాల మీద మీకు ఆసుంటే ఇప్పటికైనా నన్ను వదిలేయండి. లేకపోతే ఇక్కడ ఉన్న ఏ ఒక్కరూ ప్రాణాలతో ఉండరు. మీరు ఎవరితో పెట్టుకుంటున్నారో మీకు తెలియట్లేదు అని గింజుకుంటున్నాడు. ప్రతాప్, వాడి సంగతి చూడు అని చిటిక వేశాడు రాఖీ. అవినాష్ అరవకుండా అతని నోటికి ప్లాస్టర్ వేశాడు. చేతులు కాళ్ళు కట్టి ఉండడం వల్ల ఏమీ చెయ్యలేక గింజుకుంటున్నాడు అవినాష్. నిండా 15 ఇయర్స్ అయినా లేని చాలా చిన్న పిల్ల. బలవంతంగా కట్టిపడేసి ఏవో ఇంజెక్షన్స్ తీసుకువచ్చి ఆ అమ్మాయి మీద ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారు. ఆ పాప చాలా ఏడుస్తూ, అంకుల్ నన్ను వదిలేయండి అని అరిచే అరుపులకి ఆ హాల్ అంతా రీసౌండ్ వస్తోంది. అయినా కూడా ఏ మాత్రం దయ లేకుండా ఆ పాపని కొట్టి మరీ గట్టిగా కట్టి పడేసి ఇంజెక్షన్స్ చేస్తున్నారు. ఇంజెక్షన్ చేసిన కాసేపటికి ఆ పాప వింతగా ప్రవర్తించడం, తన పైన ఒక 6 మెంబర్స్ కలిసి పైశాచికంగా సెక్స్ హెరాస్మెంట్ చేయడం, కాసేపటికి ఆ పాప అధిక రక్తస్రావమై స్పృహ లేని స్థితికి వెళ్ళిపోయి ప్రాణాలు వదిలేయడం, ఇదంతా చూసి రాఖీ చలించిపోయాడు. ఆ 6 మెంబర్స్లో అవినాష్ కూడా ఉండడం చూసి తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక చాలా కోపంగా గన్ తీసుకుని అవినాష్ కాలు మీద షూట్ చేశాడు రాఖీ. ఈడియట్, ఏంట్రా ఇది? చిన్న పిల్లరా, దారుణంగా చంపేశారు కదరా. నీకన్నా రోడ్లు మీద తిరిగే కుక్కలు నయం. అసలు ఎవరు వాళ్ళంతా? కాలుతో తంతు అంటున్నాడు రాఖీ. కాలులో బుల్లెట్ దిగడం వల్ల తట్టుకోలేక తెగ గింజుకుంటున్నాడు అవినాష్. ప్రతాప్, వాడి నోటికి కట్టి ఉన్న ప్లాస్టర్ తీయి అన్నాడు రాఖీ. ప్రతాప్ ప్లాస్టర్ తీయగానే గావు కేకలు పెడుతున్నాడు అవినాష్. అతను అరిచే అరుపులకి ఆ రూమ్ అంతా దద్దరిల్లిపోతోంది.
చెప్పరా, ఎవరు వాళ్ళంతా? అసలు మీరంతా కలిసి ఏం చేస్తున్నారు? మీ వెనకాల ఉన్నది ఎవరు? అడిగాడు రాకీ. ఏంటి షూట్ చేస్తే చెప్పేస్తాను అనుకుంటున్నావా? ఏంటి నన్ను చంపేస్తావా? చంపేసేయ్, నేను చెప్పను. బాధను భరిస్తూ అరుస్తూ గింజుకుంటున్నాడు తప్ప నోరు విప్పట్లేదు అవినాష్. ప్రతాప్, ఈ కుక్కకి ట్రీట్మెంట్ ఇప్పించండి. వీడు చావడానికి వీల్లేదు. బ్లడ్ మొత్తం పోతోంది. అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకువెళ్ళండి. రోజు నా చేతిలో ఇలాగే చస్తూ ఉంటాడు వీడు. వీడంతట వీడు నోరు విప్పి నిజాలు చెప్పే వరకు నరకం చూపిస్తాను అంటూ ఆర్డర్స్ పాస్ చేసి అక్కడి నుంచి బయటికి నడిచాడు రాకీ. బైక్ డ్రైవ్ చేస్తూ సిటీలోకి వచ్చేశాడు. ఆ చిన్న పాప అరిచిన అరుపులు, ఆ వీడియో గుర్తుకు వస్తున్నాయి రాకీకి. చాలా చాలా బాధగా అనిపిస్తోంది. ఆ పాప అనుభవించిన బాధ గుర్తుకు వచ్చి కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరుగుతున్నాయి. అస్సలు వదిలిపెట్టకూడదు వీళ్ళందరినీ అనుకుంటూ బైక్ పక్కగా ఆపి స్మోక్ చేస్తూ అవినాష్ గురించి ఆలోచిస్తూ ఈ నా కొడుకుని చంపేసినా తప్పులేదు అనుకుంటూ తిరిగి బైక్ స్టార్ట్ చేసి హాస్పిటల్ వైపు వెళ్తున్నాడు. రాకీ రావడం చూసి రక్ష రాకీ అని పిలుస్తోంది. రక్ష పిలుస్తున్నా రాకీ వినిపించుకోకుండా ఆలోచిస్తూ డాక్టర్ రూమ్ వైపు అడుగులు వేస్తున్నాడు. రాకీ, రాకీ గట్టి గట్టిగా పిలుస్తోంది రక్ష. రక్ష ఎంత గట్టిగా పిలిచినా రాకీ వినిపించుకునే పరిస్థితుల్లో లేడు. ఇదేంటి నేను ఇంత గట్టిగా పిలుస్తున్నా పట్టించుకోవట్లేదు, ఏమైంది రాకీకి అనుకుంటూ రాకీ నెంబర్కి డయల్ చేసింది రక్ష. రాకీ తన ఫోన్ రింగ్ అవుతున్నా అస్సలు అబ్జర్వ్ చేయట్లేదు. ఇంత డిస్టర్బ్గా ఉన్నాడేంటి? ఫోన్ రింగ్ అవుతున్నా అటెండ్ చేయట్లేదు. అబ్జర్వ్ చేస్తూ అలాగే చూస్తోంది Raksha. Hospital wall clock sound చేస్తూ మోగింది. షార్ప్ 1 o'clock అయ్యింది. ఆ సౌండ్కి ఈ లోకంలోకి వచ్చాడు రాకీ. షిట్, ఆర్యాని కలవడానికి వెళ్ళాలి, టైం సరిపోలేదు. రాజశేఖర్ గారికి ఆఫ్టర్నూన్ వస్తానని చెప్పాను అనుకుంటూ ఏం చేయాలో తెలియక ఫస్ట్ రక్ష ట్రీట్మెంట్ ముఖ్యం, అర్జెంటుగా తనని క్యూర్ చేయాలి అని నిర్ణయించుకుని డాక్టర్ రాజశేఖర్ గారి రూమ్ డోర్ ట్యాప్ చేశాడు Rocky. May I come in sir? Hello Rocky, రండి, మీకోసమే వెయిట్ చేస్తున్నాను. రాజశేఖర్ ఎదురుకుండా ఎవరో పోలీస్ డ్రెస్లో ఉన్న వ్యక్తి ఉండడం అబ్జర్వ్ చేసి, సార్ మీరు బిజీగా ఉన్నట్లున్నారు, నేను కాసేపు ఆగి రానా?
పర్వాలేదు, లోపలికి రండి అన్నారు రాజశేఖర్ గారు. వెరీ గుడ్ రాకీ, టైం బాగా మెయింటైన్ చేస్తావు నువ్వు అన్నారు రాజశేఖర్ గారు వాల్ క్లాక్ వైపు చూస్తూ. నాదేముంది సార్, నేను ఒక నార్మల్ పర్సన్ని. మీలాంటి ప్రొఫెషనల్ని కలవాలంటే టైం మెయింటైన్ చేయాలి కదా అన్నాడు రాకీ. రాజశేఖర్ గారు చిన్న నవ్వు నవ్వి, రాకీ, he is Aryan అంటూ పరిచయం చేశారు తన ఎదురుకుండా ఉన్న వ్యక్తిని. ఆర్యన్ అంటూ ఆశ్చర్యంగా, ఇదేంటి, నేనే ఇతనిని కలవాలని అనుకున్నాను, ఇతనే ఇక్కడికి వచ్చాడు, డాక్టర్ గారితో ఏం మాట్లాడుతున్నారు అనుకుంటూ అలాగే చూస్తున్నాడు రాకీ. హాయ్ ఆర్యన్ అంటూ షేకండ్ ఇచ్చాడు. హాయ్ సార్ అన్నాడు ఆర్యన్. మీరు నన్ను సార్ అంటున్నారేమిటి, నేనే మీకు రెస్పెక్ట్ ఇవ్వాలి అన్నాడు రాకీ. డాక్టర్ రాజశేఖర్ గారి చేతి సైగతో నర్సు బయటికి వెళ్ళిపోయింది. ఎవరిని లోపలికి అలౌ చెయ్యొద్దని రాజశేఖర్ గారు క్లియర్గా చెప్పారు. కూర్చోండి రాకీ, మీతో కొంచెం మాట్లాడాలి అంటూ చైర్ వైపు చూపించాడు డాక్టర్ రాజశేఖర్. మీరు నాతో ఏం మాట్లాడాలి సార్, రక్ష గురించా అడుగుతూనే కూర్చున్నాడు రాకీ. ఒక్కసారి ఈ న్యూస్ పేపర్ చూడు రాకీ. లండన్లో ఎన్నో రోజుల నుంచి డీల్ కాని అతిపెద్ద మాఫియా గ్యాంగ్, పోలీసుల వల్ల కూడా కాని పని ఎంతో అవలీలగా కంప్లీట్ చేశారు. అంత పెద్ద మాఫియా గ్యాంగ్ని మట్టు పెట్టిన సిబిసిఐడి ఆఫీసర్ రాకేష్ గ్రేట్ కదా అన్నారు రాజశేఖర్ గారు. రాకీ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా చూస్తున్నాడు. సరే అది పక్కన పెట్టు, ఈ న్యూస్ పేపర్ చూడు. సెక్స్ హెరాస్మెంట్కి గురి చేస్తూ ఎంతోమంది అమ్మాయిలను ఎన్నో అదర్ కంట్రీస్కి సీక్రెట్ ట్రాన్స్పోర్టేషన్ చేస్తూ ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే వాళ్ళ ఆట కట్టించిన సిబిసిఐడి ఆఫీసర్ రాకేష్ చాలా చాలా గ్రేట్ కదా అన్నారు రాజశేఖర్ గారు మరొక న్యూస్ ఆర్టికల్ రాకీ ముందు పెడుతూ. డాక్టర్ రాజశేఖర్ గారు మాట్లాడే ప్రతి మాట అబ్జర్వ్ చేస్తూ ఏమీ మాట్లాడకుండా చూస్తున్నాడు రాకీ. ఇంత సెన్సేషన్ సృష్టించి సిబిసిఐడి ఆఫీసర్ అయ్యి ఉండి తన ఐడెంటిటీ బయటపడకుండా చాలా చాలా జాగ్రత్త పడుతూ ఉంటాడు. ఎందుకంటే సొసైటీకి మంచి చేసే వాళ్ళకి ఎప్పుడూ శత్రువులు చుట్టూరా ఉంటారు కదా. కానీ ఇంకా మిస్టర్ రాకేష్, మీ ఐడెంటిటీని మా దగ్గర దాచొద్దు. చాలా ఎమోషనల్ అవుతూ వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ అంటున్నారు డాక్టర్ రాజశేఖర్. సార్, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు తడబడుతూ అన్నాడు రాకీ. రాకీ, మీరెవరో నాకు బాగా తెలుసు. మీ చేతి మీద ఉన్న డేట్ టాటూ గురించి కూడా నాకు బాగా తెలుసు.
మీరు సిబిసిఐడి ఆఫీసర్గా జాయిన్ అయిన రోజు ఎప్పటికీ మీకు గుర్తు ఉండాలని మీరు టాటూ వేయించుకున్నారు. రాజశేఖర్ గారి మాటలు విని తన చేతి మీద ఉన్న టాటూ కవర్ చేసుకుంటున్నాడు రాఖీ. 2 ఇయర్స్ బ్యాక్ ఇండియా వచ్చి ఎగ్జామ్ రాశారు, సెలెక్ట్ అయ్యారు. జిమ్కి వెళ్తున్నానని చెప్పి మీరు సిఐడి ట్రైనింగ్ తీసుకున్నారు. ప్రతిదీ తెలుసుకున్నాను మీ గురించి. ఇప్పుడు మీరు ఇండియా వచ్చింది కూడా మీ వర్క్ కోసమే. ఈ విషయం మీ ఇంట్లో తెలిస్తే ఒప్పుకోరని, మీ ప్రొఫెషన్కి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదని మీరు మీ ప్రేమ కోసం ఇండియాలో ఉంటున్నట్లు యాక్ట్ చేస్తున్నారు. సొసైటీ గురించి ఇంతలాగా ఆలోచిస్తున్నారు. యాక్చువల్లీ నా అపాయింట్మెంట్ దొరకడం కష్టమని అందరూ అనుకుంటారు. కానీ నేను మిమ్మల్ని కలవడానికి 1 ఇయర్ నుంచి ప్రయత్నం చేస్తున్నాను. మీకోసమే నేను ఇండియా వచ్చాను. నాకు చిన్న హెల్ప్ చేయండి ప్లీజ్. ఇంకా మీరెవరో మా దగ్గర దాచిపెట్టద్దు. చాలా చాలా ఎమోషనల్ అవుతూ అంటున్నారు డాక్టర్ రాజశేఖర్. ఇంకా తన ఐడెంటిటీ దాచి లాభం లేదని అర్థమై, సార్ ఓకే, నా గురించి తెలుసుకున్నారు, మీకేం కావాలి స్ట్రైట్గా చెప్పండి అన్నాడు రాఖీ. రాజశేఖర్ గారు చాలా ఎమోషనల్ అవుతున్నారు. ప్లీజ్ సార్, మీరు కంట్రోల్గా ఉండండి అంటున్నాడు ఆర్యన్. కళ్ళు తుడుచుకుని మాట్లాడుతున్నాడు డాక్టర్ రాజశేఖర్. చూడండి రాఖీ, నేను ఒక డాక్టర్ని. రక్ష లాంటి కేసెస్ చాలా వరకు క్యూర్ చేశాను. అలా క్యూర్ చేస్తున్నప్పుడు నాకు ఎన్నో బెదిరింపు కాల్స్ వచ్చాయి. నేనెప్పుడు భయపడలేదు, పట్టించుకోలేదు. అన్నింటికంటే నా ప్రొఫెషన్కి నేను ఎక్కువ విలువ ఇచ్చాను. అందుకు ప్రజెంటేషన్ ఏంటో తెలుసా? నా మనవరాలు భవ్యశ్రీ, 13 ఇయర్స్ చిన్న పాప అంటూ ఒక ఫోటో తీసి టేబుల్ పైన పెట్టారు రాజశేఖర్ గారు. ఆ పాప ఫేస్ చూసి చలించిపోయాడు రాఖీ. ఇందాక వీడియోలో చూసింది ఈ పాపనే కదా అనుకుంటూ గుండెలు పగిలేలాగా ఏడుస్తూ తన బాధను చెబుతున్న రాజశేఖర్ గారి వైపు అలాగే చూస్తున్నాడు. పాప పుట్టిన కొన్ని రోజులకే యాక్సిడెంట్లో నా కొడుకు కోడలు ఇద్దరూ చనిపోయారు. నాతో ఉంటే ఎప్పటికైనా పాపకి ప్రమాదమని ఆలోచించి ఇండియాలో ఫేమస్ కేర్ సెంటర్లో సేఫ్గా ఉంచి చదివిస్తున్నాను. ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా వచ్చి కలిసి వెళ్తూ ఉండేవాడిని. ఎలా తెలుసుకున్నారో తెలియదు. తనని కిడ్నాప్ చేసి అతి దారుణంగా డ్రగ్స్ ఇచ్చి అపస్మార స్థితికి తీసుకువెళ్ళి అట్లీస్ట్ ఒక 5 మెంబర్స్ పైగానే అంటూ తన మనవరాలి పరిస్థితి గురించి చెప్పలేక మాట రాక దుఃఖం పొంగుకు వస్తుంటే అలా ఏడుస్తూ ఉండిపోయాడు. Sir please cool down, water తాగండి అంటున్నాడు Aryan. It's okay, I'm all right అంటూ కళ్ళు తుడుచుకుని తనని తాను తమాయించుకుని మాట్లాడుతున్నాడు డాక్టర్ రాజశేఖర్. పాపని తీసుకువచ్చి కేర్ సెంటర్ బయట పడేసి వెళ్ళిపోయారు.
గుర్తు తెలియని కొంతమంది ముసుగు మనుషులు. ఈ విషయం నాకు తెలియగానే ఇండియా బయలుదేరాను. చిన్న పాప, తనని ఆ స్థితిలో చూడలేకపోయాను. నవ్వుతూ తాతయ్య అంటూ నాకు ఎదురు వచ్చే నా చిట్టి తల్లి జీవశవమై పడి ఉంది. తట్టుకోలేకపోయాను. నేను ఒక డాక్టర్ని, కానీ నా మనవరాలిని కాపాడుకోలేకపోయాను. ఇదే చేతులతో తనని ఎంతో అల్లారు ముద్దుగా పెంచాను. పాప పోస్ట్ మార్టం కూడా ఇదే చేతులతో చేశాను. తన బాడీ చూస్తే తనని ఎంత హింస పెట్టారో తలుచుకుంటే వాళ్ళని చంపేయాలనిపిస్తుంది. కానీ నాకు వాళ్ళు ఎవరో ఎక్కడ ఉంటారో ఏమీ తెలియదు. తెలిసినా ఈ వృద్ధాప్యంలో ఏమీ చేయలేను. అందుకనే మీ హెల్ప్ నాకు కావాలి. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము, డబ్బు గుమ్మరించాను, పరపతిని మొత్తం ఉపయోగించాను. కానీ ప్రయోజనం లేదు. ప్రూఫ్స్ లేవని పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉన్నా కూడా కేసు కొట్టిపడేశారు. ఇంకా పోలీస్ స్టేషన్ల చుట్టూ కోర్టుల చుట్టూ తిరిగే ఓపిక నాకు లేదు. అందుకనే సిన్సియర్ ఆఫీసర్ గురించి సెర్చ్ చేస్తుంటే మీ గురించి తెలిసింది. మీతో కలిసి మాట్లాడడానికి నాకు 1 ఇయర్ టైం పట్టింది. మీ హెల్ప్ నాకు కావాలి రాకేష్. వాళ్ళంతా కుక్క చావు చావాలి కోపంగా అంటున్నాడు డాక్టర్ రాజశేఖర్. ఒక్క నిమిషం ఊపిరి పీల్చుకుని కళ్ళు తుడుచుకుని సూటిగా రాఖీ వైపు చూస్తూ, చెప్పు రాకేష్, నాకు హెల్ప్ చేస్తావా? ఒక క్లయింట్గా అడుగుతున్నాను. నీ ప్రొఫెషన్ నువ్వు సక్రమంగా చెయ్యి ప్లీజ్ అన్నారు డాక్టర్ రాజశేఖర్ గారు కన్నీళ్ల పర్యంతమవుతూ రాఖీ చేతులను పట్టుకుని చాలా చాలా రిక్వెస్ట్ చేస్తూ. రాఖీ ఆర్యన్ వైపు రాజశేఖర్ గారి వైపు చూడడం గమనించి రాజశేఖర్ ఇలా మాట్లాడుతున్నాడు. ఇతని ముందు నీ ఐడెంటిటీ బయట పెట్టానని కంగారు పడకు. ఇతను కూడా నాలాగే గాయపడ్డ వ్యక్తి. అతని కళ్ళ ముందే అతని చెల్లి ప్రాణాలు విడిచింది. నా మనవరాలికి పట్టిన పరిస్థితే తనకి వచ్చింది. అందుకు కారణం అతను నిజాయితీగా డ్యూటీ చేయడం. మేమిద్దరం కూడా నీకు హెల్ప్ చేస్తాం, బిలీవ్ మీ అన్నారు డాక్టర్ రాజశేఖర్ గారు. ఓకే సార్, నేను ఈ కేసు డీల్ చేస్తాను. ఖచ్చితంగా నేరస్తులను పట్టుకుంటాను అన్నాడు రాఖీ సెకండ్ ఇస్తూ. వాళ్ళ చేతులకి ఆర్య కూడా చెయ్యి కలిపాడు. Thank you Rakesh, నాకు మీ మీద చాలా నమ్మకం ఉంది. మీరు ఖచ్చితంగా నేరస్తులను పట్టుకుంటారు అంటూ ఆనందంగా కన్నీళ్లను తుడుచుకుంటూ, నేను మీ రక్షాని సేఫ్ చేస్తానని మీకు ప్రామిస్ చేస్తున్నాను. ఎంత కష్టమైనా సరే తనని క్యూర్ చేస్తాను. ఈవినింగ్ నుంచే నేను ట్రీట్మెంట్ మొదలు పెడతాను అన్నారు doctor Rajasekhar. Thank you sir అన్నాడు రాఖీ. నేను కూడా మీకు ప్రామిస్ చేస్తున్నాను సార్, ఏ పనిలోనైనా సరే మీకు నా హెల్ప్ ఖచ్చితంగా ఉంటుంది. ఈ రోజు నుంచి మీకు నేను నీడగా ఉంటాను అన్నాడు ఆర్యన్.
ఓకే ఆర్య, కానీ నన్ను సార్ అని పిలవకూడదు, జస్ట్ కాల్ మీ రాకీ అన్నాడు Rakesh alias Rocky. Okay Rocky అన్నాడు ఆర్యన్. రక్ష డాక్టర్ గారి రూమ్ బయట వెయిట్ చేస్తూ కూర్చుంది. రాకీ లోపలికి వెళ్ళి హాఫ్ అన్ అవర్ అవుతుంది, ఇంకా బయటికి రాడేంటి? అసలు డాక్టర్ గారి రూమ్లో ఏం చేస్తున్నాడు? నర్సుని అడిగితే లోపలికి అలౌ చేయట్లేదు. ఇంత పెద్ద ఫేమస్ డాక్టర్ ఇంతసేపు టైం ఇస్తారా? అసలు రాకీకి ఆ డాక్టర్ ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? ఆలోచిస్తోంది రక్ష. అప్పుడే అక్కడికి వచ్చింది కావ్య. ఏంటి రక్ష, ఇక్కడ ఏం చేస్తున్నావు? రాకీ లోపలికి వెళ్ళాడు కావ్య, చాలాసేపు అయింది, ఇంకా బయటికి రావట్లేదు. ఏం చేస్తుంటారు లోపల అంది రక్ష. ఓ అదా, నిన్న డాక్టర్ గారు రాకీని రమ్మని చెప్పారు. ఆయనకి చెస్ అంటే చాలా చాలా ఇంట్రెస్ట్. నిన్న రాకీ టాలెంట్ చూసి ఇంప్రెస్ అయ్యారు. ఇద్దరూ కలిసి ఆడదామని ఇన్వైట్ చేశారు అంది కావ్య. కావ్య, ఇక్కడ ఇంతమంది పేషెంట్స్ వెయిట్ చేస్తున్నారు, వీళ్ళు ఇలా లోపల ఏసీ వేసుకుని ఆడుకోవడంలో అర్థం ఉందా అంది రక్ష కోపంగా మాట్లాడుతూ. ఏయ్ రక్ష, ఎందుకే నీకంత కోపం? డాక్టర్ రాజశేఖర్ గారు కూడా ఒక మనిషే కదా. డాక్టర్ అయినంత మాత్రాన రోబోలాగా పనిచేస్తారా ఏంటి? వాళ్ళకి కూడా మెంటల్ డిస్టర్బెన్స్ ఉండకుండా ఉండాలి కదా. ఇలా రిలాక్స్ అయితే పేషెంట్ని కూడా చాలా బాగా ట్రీట్ చేస్తారు తెలుసా? అయినా ఇప్పుడు టైం 1:30 అయింది, లంచ్ టైం. వాళ్ళు ఫ్రీ టైంలోనే గేమ్ ప్లే చేస్తున్నారు. రాజశేఖర్ గారంటే టైం మెయింటెనెన్స్కి పెట్టింది పేరు తెలుసా? కావాలంటే చూడు, ఇంకొక 10 మినిట్స్లో రాకీ బయటికి వచ్చేస్తాడు అంది కావ్య. రాకీ ఒక సిబిసిఐడి ఆఫీసర్గా అవినాష్ కేసుని ఎలా డీల్ చేస్తాడు? తన సీక్రెట్ ఆపరేషన్ సక్సెస్ చేయగలడా? తన మరదలు రక్షకి ఈ విషయం ఎప్పటికైనా తెలుస్తుందా? అసలు రక్ష రాకీ ప్రేమను యాక్సెప్ట్ చేస్తుందా? ఈ స్టోరీలో ముందు ముందు ఏం జరుగుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ చేసి చెప్పండి. ధన్యవాదాలు.